Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. And మీ అందరికీ తెలిసిందే బ్రేకింగ్ న్యూస్ ఏమిటి అంటే, సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో కొంతకాలంగా APPSC group 2 prepare అవుతున్నారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్. సో కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే కొంతమంది పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. సో అది తక్కువనా ఎక్కువనా, ఎన్ని పోస్టులు యాడ్ అవుతున్నాయి కొత్తగా అనే వివరాలు కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీ అందరికీ తెలిసిందే, మనకు నిన్న APPSC group 2 notification సంబంధించి ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. ఆర్థిక శాఖ అనుమతి రావడం జరిగింది. కాబట్టి ఏ క్షణంలోనైనా group 1 group 2కు సంబంధించి నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. అందులో భాగంగా group 2కు సంబంధించి మనకు గతంలోనే ఏపీపీఎస్సి చైర్మన్ గారు మనకు ఆల్రెడీ మారిన సిలబస్ గురించి మనకు క్లియర్గా నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అంటే విద్యార్థులకు ముందుగానే సిలబస్ రిలీజ్ చేసి దాని మీద అవగాహన మనకు కల్పించడం జరిగింది. కాబట్టి సో ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరు కూడా చేజార్చుకోవద్దు. ఒకసారి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే అంశాన్ని క్లియర్గా మనం చూస్తే, సో మనకి నిన్న ఇది government of Andhra Pradesh finance department నుంచి వచ్చింది. సో 28 ఆగస్ట్ 2023 మనకు క్లియర్గా గవర్నమెంట్ నుంచి financial department group 1 group 2 నోటిఫికేషన్కి మీరు నోటిఫికేషన్ వేసుకోవడానికి అనుమతిస్తున్నాం ఫైనాన్షియల్ పరంగా అని చెప్పి. సో అయితే ఇక్కడ చాలామంది ఆస్పిరెంట్స్ ఏమంటున్నారంటే, సార్ group 1 సంబంధించి మనకు పోస్టుల సంఖ్య 89 ఉన్నాయని, group 2కు సంబంధించి 508 ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కానీ ఇక్కడ మీరు గమనిస్తే group 1 89 పోస్టులు ఉన్నాయి. సో మీరు గమనించాలి ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ఏపీపీఎస్సి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉంటే అన్ని పోస్టులు భర్తీ చేస్తూనే ఉంది. మీరు గమనిస్తే మనకు ఈ బైఫర్గేషన్ తర్వాత నుంచి ఏపీలో group 1కి సంబంధించి ఇప్పటికీ ఒక 3-4 నోటిఫికేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. అంటే అన్ని పోస్టులను వేకెన్సీని వెయిట్ చేయించి అన్ని కలిపి ఒకేసారి ఇక్కడ ఫిల్ చేయకుండా, సో ఎన్ని అయితే వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయో వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ఇస్తూ ఇన్ టైంలో ఎగ్జామ్ పెట్టేస్తూ దీని తర్వాత వాటికి సంబంధించి రిజల్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే group 2కు సంబంధించి 508 పోస్టులు అని అంటున్నాం, కానీ చాలా తక్కువ పోస్టులు సార్ అంటున్నారు. వాస్తవానికి 508తో పాటు మనకు గతంలో మిగిలిన 182 పోస్టులకు కూడా మనకు క్లియరెన్స్ ఉంది.
గత నోటిఫికేషన్లో మిగిలిన 182 పోస్టులు అండ్ అదేవిధంగా క్యారీ ఫార్వర్డ్ కింద 40 పోస్టులు గ్రూప్ 2కు రాబోతున్నాయి. అంటే ఓవరాల్గా గ్రూప్ 2కు సంబంధించి ఇప్పుడు మీరు గమనిస్తే మొత్తం కౌంట్ చేసుకుంటే 730 పోస్టులు గ్రూప్ 2కు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. 730, 508 కాదు, 730 గ్రూప్ 2 పోస్టులకు నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది. సో మీరు గమనిస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చివరి ముఖ్యమంత్రి అయిన కిరణ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో కూడా మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన పోస్టులు 680 పోస్టులు. సో వాటితో కంపేర్ చేసుకుంటే 730 పోస్టులు చాలా పెద్ద సంఖ్య. సో మనకు కావాల్సింది ఒక పోస్టు, 730 పోస్టులు చాలా తక్కువ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కానీ ఎవరైతే సీరియస్గా group-1 group 2కు ప్రిపేర్ అవుతున్నారో వారికి ఈ నెంబరు ఎక్కువగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఇన్ని పోస్టులు రాలేదు. ఎప్పుడు కానీ 200 300 లోపు మాత్రమే మనకు గ్రూప్ 2 నోటిఫికేషన్ రావడం జరిగింది. సో కాబట్టి ఇది అతి భారీ నోటిఫికేషన్ ఇన్ నవ్యాంధ్రప్రదేశ్. సో కాబట్టి be alert for the my dear group 2 aspirants. మరి ఆ పోస్టులు ఏంటివి ఒకసారి మనం పరిశీలిస్తే, సో ఇది గ్రూప్ 1కి సంబంధించి ఓవరాల్గా 89 పోస్టులు. అంటే ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని కూడా మీకు ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. Deputy registrar of cooperative societies సంబంధించి అని చెప్పేసి, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్స్ అని చెప్పేసి, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్స్ అని చెప్పేసి, అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, అవునా, డిఎస్పి పోస్టులు కాబట్టి, మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 2 పోస్టులు కావచ్చు, డిప్యూటీ కలెక్టర్ కావచ్చు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కావచ్చు. ఇలా ఓవరాల్గా మనకు గ్రూప్ 1కి సంబంధించి 89 పోస్టులు రాబోతున్నాయి. సో ఎవరైతే రీసెంట్గా గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యారో, ఎవరైతే చేజారిపోయిందో వారికి మరొక అద్భుతమైన అవకాశం. అంటే వెంటనే వాళ్ళ ప్రిపరేషన్ మళ్ళీ పునఃప్రారంభిస్తే ఖచ్చితంగా ఈ రాబోయే నోటిఫికేషన్లో గ్రూప్ 1 ఆఫీసర్లు కావచ్చు మీరందరూ కూడా. అండ్ అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించి చూసుకుంటే మనకు 508 అని ఇక్కడ చెప్పడం జరిగింది. సో 508 గతంలో ఉన్నాయి 182 పోస్టులు. అండ్ అదేవిధంగా క్యారీ ఫార్వర్డ్ కింద 40 పోస్టులు. అండ్ ఓవరాల్గా 730 పోస్టులు మనకి ఇక్కడ గ్రూప్ 2కు సంబంధించి. సో అందులో మనకు చూడండి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఉంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది, లా డిపార్ట్మెంట్. సో ఇలా ప్రతి డిపార్ట్మెంట్స్ మనకు సంబంధించి పోస్టులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3 కానీ, డిప్యూటీ తహసీల్దార్ కావచ్చు, సబ్ రిజిస్టర్ కావచ్చు, ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు. సో ఇలా ఓవరాల్గా గ్రూప్ 2కు అడిషనల్గా మన రాబోతున్న పోస్టులు మొత్తం కలుపుకుంటే 730. సో ఎవరైతే మరి గ్రూప్ 2 మా వల్ల కాదు అని మీరు అనుకుంటారో వాళ్ళ వల్ల అవుతుంది.
పక్కా ప్రణాళికతోటి విజేతలతోటి మీరు జతగడితే ఖచ్చితంగా మీరు కూడా విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే మన Shyam Institute సిలబస్ మారిన తర్వాత విద్యార్థులకు group 2 సిలబస్లో మారిన సిలబస్ మీద అవగాహన కల్పించడానికి మన Shyam Institute మనకు ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా group 2కు సంబంధించిన అవగాహన సదస్సు నిర్వహించిన తర్వాత group 2కు సంబంధించి కూడా ఒక బ్యాచ్ని మేము ప్రారంభించడం జరిగింది. సో ఆ బ్యాచ్ సక్సెస్ఫుల్గా ఎండ్ కాబోతుంది. సో ఎవరైతే ఇంకా group 2 లక్ష్యంగా ఉన్నారో, group 2ను సాధించగలిగే సత్తా మీలో ఉందో, మీరు మాతో జతగడితే మీరు అనుకున్న group 2 జాబును, మీరు అనుకున్న లక్ష్యాన్ని మేము నెరవేరుస్తాం, మీరు మాతో కష్టపడితే. ఓకేనా? సో ఇలా group 2కు సంబంధించి ఒక పక్కా ప్రణాళికతో మేము ముందుకెళ్తున్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు కష్టపడే తత్వం మీకుంటే, group 2 లక్ష్యం మీలో ఉంటే Shyam Institute తోటి జతగట్టండి, group 2 ఉద్యోగాన్ని సాధించుకోండి, అప్పుడు మీ కల నెరవేరుతుంది. సో దానికి సంబంధించి ఒకసారి మా యొక్క ప్రణాళిక ఎలా ఉంటుందంటే, కేవలం ఎగ్జామ్స్ అనేది, కేవలం ఆఫ్లైన్ కోచింగ్ అనేది కాకుండా ఆన్లైన్లో ప్రతి ఆస్పిరెంట్ మరి group 2కు సంబంధించి ప్రిపరేషన్ ఎలా ఉన్నది, వాళ్ళ స్థాయి ఎలా ఉంది, ఎక్కడ వరకు వారు చేస్తున్నారు, అంటే ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ప్రజెంట్ అప్డేట్ క్వశ్చన్స్, మరి మనం group 2ని రీచ్ అవ్వడానికి మనకున్న మైనస్ పాయింట్స్ ఏంటివి, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాము అనే తెలుసుకోవడానికి రెండు రాష్ట్రాల్లో కూడా ఎవరు నిర్వహించని విధంగా appsc group 2కు సంబంధించి ఎవ్రీ సండే మోడల్ టెస్ట్ను కూడా కండక్ట్ చేస్తున్నాము, ఇటు ఆఫ్లైన్లో మరియు ఆన్లైన్లో. సో ఒక్కసారి మీరు చూస్తే ప్రతి ఆదివారం పక్కా ప్రణాళికతో ముందుగా తెలిపిన సిలబస్ ప్రకారం అప్డేట్ క్వశ్చన్స్తో పరీక్ష నిర్వహించబడును. అంటే ఒక ప్రణాళిక విధంగా, అంటే ఒక టైం టేబుల్ వేయడం జరుగుతుంది. అంటే పలానా సండే రోజు ఏ చాప్టర్ మీద, ఏ సబ్జెక్ట్స్ మీద ఎగ్జామ్ ఉండుంటుంది, అంటే ప్రిలిమ్స్ని వీటి కవర్ చేస్తూ మెయిన్స్ను కూడా కవర్ చేస్తూ. మరి ఇక్కడ మెయిన్స్ను కవర్ చేస్తూ అంటే చాలామంది అనుకోవచ్చు, సార్ ప్రిలిమ్సే మాకు ఇంకా గెటన్ కాలేదు కదా మెయిన్స్ అని చెప్పేసి. నాన్న ప్రిలిమ్స్ అనేది జస్ట్ మీకు క్వాలిఫై అవ్వడానికే, కానీ మనకు డిసైడింగ్ ఫ్యాక్టర్, మనకు డిసైడ్ చేసేది ఏంటంటే మెయిన్స్. కాబట్టి మనకు ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ ప్రిపరేషన్ ప్రారంభిస్తా నేను అనుకుంటే అది మనకు మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే సమయం ఇవ్వకపోవచ్చు. కాబట్టి ముందస్తుగానే ప్రణాళికతోటి మేము ఇటు ప్రిలిమ్స్ మెయిన్స్ను కవర్ చేస్తూ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఈ సండే ఎగ్జామ్ సంబంధించి ముందుగానే ఒక షెడ్యూల్ ప్రకటించి ఏ సండే కూడా మేము షెడ్యూల్ బ్రేక్ చేయకుండా నిర్విరామంగా ఇప్పుడు మనం సక్సెస్ఫుల్గా group 2కు సంబంధించి మోడల్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము, కంటిన్యూ అవుతున్నాయి గత 3 నెలల నుంచి కూడా. సో కాబట్టి ముందుగానే సిలబస్ చెప్తే దానికి అప్డేటెడ్ వర్షన్స్ ప్రజెంట్ group 2లో ఎంత స్టాండర్డ్ అడుగుతున్నాడు, సివిల్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, సో ఇప్పుడు అడగడానికి ఆస్కారం ఎలా ఉంది, అలాంటి అంశాలను బేస్ చేసుకొని ఈ క్వశ్చన్స్ అనేది తయారు చేస్తున్నాం మేము. అండ్ పరీక్ష అయిన అనంతరం ఆన్లైన్ ఎక్స్ప్లెనేషన్తో పాటు పీడిఎఫ్ అందించబడును. ఏదో ఎగ్జామ్ పెట్టేసి మేము వదలట్లే, ఎగ్జామ్ పెట్టేసి మేము వదలకుండా ఆ ఎగ్జామ్కి సంబంధించిన పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఆయా సబ్జెక్ట్ ఫ్యాకల్టీ తోటి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ రాసినప్పుడు ప్రతి స్టూడెంట్కి కొన్ని క్వశ్చన్స్ మీద డౌట్ ఉండొచ్చు. సో ఆ డౌట్స్ కూడా స్టూడెంట్స్కి ఉండకూడదు. స్టూడెంట్స్కి ఏం కావాలో దానికి 100కి 1000% మేము ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఏ సండే ఎగ్జామ్ పెట్టినా కానీ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మనకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎగ్జామ్స్ ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడి నుండైనా ఎన్నిసార్లు అయినా వినియోగించుకోవచ్చు. సో ఎవరైతే group 2 మోడల్ టెస్ట్ రాయాలనుకుంటున్నారో వారు వెంటనే ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని వారు అనుకున్న group 2 జాబ్ను సాధించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో ఈ group 2కు సంబంధించి మరి ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి సార్ అంటే, so group 2 model test offline exam centres Kakinada, Vizianagaram, Visakhapatnam, Vijayawada, Guntur, Kurnool, Anantapur. అంటే మీ దగ్గరికే మేము వస్తున్నాము, మీరు మా దగ్గర రాకుండా. సో మీకు మీ సమయం విలువైనది కాబట్టి అందరూ కూడా కాకినాడకు రాలేరు కాబట్టి మన శ్యామ్ ఇనిస్టిట్యూటే మీ జిల్లాకు వచ్చి మీకు group 2 exam ప్రతి సండే కండక్ట్ చేస్తుంది. ఇటు ఆఫ్లైన్ అండ్ అదేవిధంగా ఆన్లైన్లో కూడా, ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో కూడా మనకు ఈ ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. ఎవరైతే ఇప్పుడు ఈ మోడల్ టెస్టులు రాయాలనుకుంటున్నారో వాళ్ళు జాయిన్ అయిన వారికి గతంలో మేము నిర్వహించిన మోడల్ టెస్టులు కూడా వాళ్ళకు ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని కూడా వాళ్ళు రాసుకోవచ్చు. అదేవిధంగా వీడియో ఎక్స్ప్లెనేషన్ ఫ్రీగా వాళ్ళు చూడవచ్చు. సో కాబట్టి group 2 ఉద్యోగం అంటే కేవలం కోచింగే కాదు, కోచింగ్తో పాటు exams, number of exams deciding factor of our job. ఓకేనా? సో కాలా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అదేవిధంగా ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నవి. సో ఇవి ఎలా అంటే 4K digital online classes, అంటే ఆన్లైన్లో డిజిటల్ క్లాసులు అండ్ అప్డేటెడ్ క్లాసులు, గత క్లాసులు కాకుండా 2023లో ఈ సంవత్సరం క్లాసులు ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అంటే ఏదో పాత వీడియోస్, ఓల్డ్ వీడియోస్ కాకుండా కొత్త వీడియోస్ group 2 సిలబస్ మారిన సిలబస్ అనుగుణంగా డిజిటల్ టెక్నాలజీ తోటి ప్రతి స్టూడెంట్కు అర్థమయ్యే విధంగా ఆఫ్లైన్కి ఏమాత్రం తగ్గకుండా కూడా ఆన్లైన్లో కూడా ప్రతి స్టూడెంట్కు గ్రూప్ 2 జాబ్ సాధించే విధంగా ఆ క్లాసుల నిర్వహణ అనేది జరుగుతుంది ఇక్కడ. సో డిజిటల్ టెక్నాలజీ తోటి ఒకసారి మీరు గమనిస్తే చూడండి, ప్రతి సబ్జెక్ట్ కూడా టెక్నాలజీని వినియోగించుకొని మీ కళ్ళ ముందు సో సబ్జెక్ట్ మీద అవగాహన కల్పిస్తూ ప్రతిదీ కూడా అర్థమయ్యే రీతిలో క్లాసుల బోధన ఉంటుంది. సో మీకు ఎక్కడ కూడా వీడియో అనేది డిస్టర్బ్ కాకుండా, ఓకేనా? సో ప్రతి ఫ్యాకల్టీ కూడా సో జాగ్రఫీకి సంబంధించి ప్రతి సబ్జెక్ట్ కావచ్చు, లేదంటే ఎకనామీ కావచ్చు, లేదంటే హిస్టరీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, సో ఏపీఎస్టీ కావచ్చు, పాలిటీ కావచ్చు, సో ప్రతి సబ్జెక్ట్ కూడా, ఓకేనా, ఆన్లైన్ డిజిటల్ రూపంలో కరెంట్ అప్డేట్ తోటి ఈ క్లాసుల నిర్వహణ అనేది జరుగుతున్నది, స్టిల్ కంటిన్యూ అవుతుంది. సో కాబట్టి ఓల్డ్ వీడియోస్ కాకుండా అప్డేటెడ్ వీడియోస్ ఇవన్నీ కూడా మనకు, ఓకేనా? సో ఇలా అద్భుతమైన టెక్నాలజీని వినియోగించుకొని మీ ముందుకు వస్తున్నాము గ్రూప్ 2 కోసం. అండ్ అదేవిధంగా ఈ గ్రూప్ 2కు సంబంధించి న్యూ బ్యాచ్ ఆఫ్లైన్ మరియు ఆన్లైన్, ఓకేనా, 9th రోజు సెప్టెంబర్ 9న 2023న మన గ్రూప్ 2కు సంబంధించి సో జాబే లక్ష్యంగా గ్రూప్ 2 జాబే సాధించాలని కోరిక ఉన్న వాళ్ళకు, ఒక ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ కావాలన్న వారికి, డిప్యూటీ తహసీల్దార్ కావాలని కోరిక ఉన్న వాళ్ళకి, సో మేము మీకోసం వెయిట్ చూస్తున్నాం. సో మాతో జతకట్టండి, గ్రూప్ 2 ఉద్యోగాన్ని సాధించుకోండి. సో కాబట్టి గ్రూప్ 2 మనకు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ బ్యాచెస్ సెప్టెంబర్ 9న స్టార్ట్ అవుతుంది. సో మరి మేము ఆల్రెడీ ఒక బ్యాచ్ ఎండింగ్లో ఉంది కాబట్టి ఆ ఎండింగ్లో ఉన్న బ్యాచ్లో మా యొక్క విద్యార్థుల యొక్క స్పందన ఒకసారి మీరు వినండి. వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నారు గ్రూప్ 2కు సంబంధించి అనే వాళ్ళ యొక్క స్పందనను కూడా మీరు ఇక్కడ వినొచ్చు ఇప్పుడు. సో వాళ్ళ స్పందన చూద్దాము.
ఫేమస్ ఇన్స్టిట్యూషన్స్ నేను చూసాను కొన్ని హైదరాబాద్ అలాంటి చోట్ల. అక్కడ ఏంటంటే క్లాసెస్ జరుగుతాయి, సార్ ఎప్పుడైతే వస్తారో అప్పుడే క్లాస్ జరుగుతుంది, సార్ రాకపోతే క్లాస్ ఉండదని చెప్పి వెంటనే క్యాన్సిల్ చేసేసేవారు. సో ఇక్కడ ఏంటంటే టైం టు టైం అనేది క్లాసెస్ అనేవి జరుగుతున్నాయి. సో ఇక్కడ నేను గమనించింది అయితే ఫస్ట్ ఆ విషయం అనేది ఎప్పుడు క్లాస్ మిస్ అవ్వడం అనేది అయితే జరగదు. ఇన్ టైంలో క్లాసెస్ అనేవి కంప్లీట్ చేస్తూ ఉంటారు, సిలబస్ అనేది కరెక్ట్ గా కంప్లీట్ అవుతూ ఉంటుంది. అండ్ కంప్లీట్ చేసిన ప్రతి టాపిక్ ని కూడా డైలీ టెస్ట్లు జరుగుతున్నాయి, అలాగే వీక్లీ టెస్ట్లు జరుగుతున్నాయి. ఒక్కొక్క వీక్ కూడా ఏంటంటే మెయిన్స్ ని దృష్టిలో పెట్టుకుని, ప్రిలిమ్స్ ని దృష్టిలో పెట్టుకుని సండే టెస్ట్లు జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు మనం సబ్జెక్ట్ ని ఎంతవరకు అవగాహన చేసుకుంటున్నాము, మనం ఇంకా ఎంతవరకు ఇంకా సబ్జెక్ట్ ని మనం నేర్చుకోవాలి అని ఒక విషయం అయితే మనం ఎప్పటికప్పుడు అంచనా వేసుకుని ఒక అవగాహన అనేది వస్తుంది. సో నోటిఫికేషన్ రావాలి అనే కోరుకుంటున్నాం, అలానే మాకు ఇంకా ప్రిపరేషన్ అవడానికి కొంచెం టైం ఉంటే కూడా బాగుంటుంది అనిపిస్తుంది. బట్ ఏదైనా సరే చెప్పలేం కదా, గవర్నమెంట్ అనేది ఎప్పుడు ఎలా రిలీజ్ చేస్తుందో చెప్పలేం కాబట్టి అన్నిటికీ సిద్ధంగానే ఉండాలి అందరూ కూడా. అండ్ ఏంటంటే ఎప్పటికప్పుడు టెస్ట్లు మిస్ అవ్వకుండా రాసుకోవడం వల్ల ఏంటంటే మేము ఇంకా సబ్జెక్ట్ని ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలనే విషయం అయితే మాకు తెలుస్తుంది. సో సార్ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టాలని కోరుకుంటున్నాం. మేమైతే 100% ఎఫర్ట్ పెట్టడానికి ట్రై చేస్తున్నాం కంపల్సరీ. సో దానికి సార్స్ కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు మమ్మల్ని మోటివేట్ చేయడం కానీ, సబ్జెక్ట్ గురించి ఏ డౌట్ వచ్చినా చెప్పడం కానీ, మాకు అవన్నీ చాలా బాగా నచ్చాయి. మేము కూడా 100% ట్రై చేస్తాం సార్ కంపల్సరీ. సో అందరం కూడా మీ నమ్మకాన్ని మేము నిలబెడతామని చెప్పి, సో మేము కూడా 100% ఎఫర్ట్ పెడతాము. సార్ నమ్మకాన్ని నిలబెట్టాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Hi friends, this is Gayatri. So first మనం ఏ పని చేసినా పంక్చువాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మెయిన్ పంక్చువాలిటీ మనకంటే సర్స్కి ఎక్కువ ఉంది. ఎక్కడ నేను చూడలేదు 2 o'clock అంటే సర్స్ ముందే మనకంటే వచ్చి క్లాస్ ముందు ఉంటారు. సో అది మనం కూడా పాటించాలి. నెక్స్ట్ group 2 కోచింగ్కి నేను ఫస్ట్ టైం తీసుకోవడం. క్లాసెస్ అయితే ఎక్స్ట్రాడినరీ. నోట్స్ మనకి group 2 స్థాయి మించి ఇస్తున్నారని నా ఒపీనియన్. ఎవ్రీ సర్స్ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లా మన పిల్లలు group 2 జాబ్ కొడితే, I mean వాళ్ళ పిల్లల్లా ట్రీట్ చేసి మన పిల్లలే group 2 కొట్టినట్టుగా ఫీల్ అయ్యి మనందరికి కూడా ట్రీట్ చేస్తూ కోచింగ్ చెప్తున్నారు. నోట్స్ స్థాయి అలాగే సబ్జెక్ట్స్ కూడా చాలా క్లియర్ గా స్థాయి పెంచి మరి ఇస్తున్నారు. ఈ టైంనే మనం యూజ్ చేసుకొని ఇంకా బాగా చదివి 508 మనకే రావాలనే స్వార్థం అందరికీ ఉంటుంది. అది సాధ్యం అవ్వాలి, అది అవుతుందని అయితే అనుకోలేము. బట్ మాక్సిమం ఒక 60% అయినా రీచ్ అవ్వాలనేది నా ఒపీనియన్. సో అందరూ కూడా హార్డ్గా వర్క్ చేయండి. ఇంకా ఎక్కడా లేదు, డైలీ టెస్ట్ లో ప్రతిదీ కూడా చాలా డీప్ గా కూడా క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. వీక్ అంతా డైలీ నిన్నటి చెప్పిన క్లాస్ ఈ రోజు నెక్స్ట్ డే మనం ఎగ్జామ్ అటెంప్ట్ చేసేటప్పుడు మన నోట్స్ చదివేదానికి పేపర్ కూడా డిఫరెన్స్ చాలా కనిపిస్తుంది. సో చాలా హార్డ్ వర్క్ చేయాలి. వీక్లీ టెస్ట్ లో ఒక group 2 స్టేజ్ అంటే ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కండక్ట్ చేసే విధానంలో చాలా డీప్ గా క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇంత డీప్ గా మనకి ఇస్తేనే క్వశ్చన్స్ అనేవి మనం నెక్స్ట్ ఎగ్జామ్ లో కూడా చాలా బాగా అటెంప్ట్ చేయగలుగుతున్నాం. సండే టెస్ట్ కూడా పెడుతున్నారు సబ్జెక్ట్ వైజ్. సో 4 సబ్జెక్ట్స్ అని చాప్టర్స్ వైజ్ టెస్ట్లు పెడుతున్నారు. నాకు తెలిసి ఎక్కడ కూడా ఏ ఇన్స్టిట్యూట్ లో కూడా లేదు, ఇక్కడ ఇలా జరుగుతుంది. ఇంత కాన్ఫిడెన్షియల్ గా తీసుకొని సర్స్ ఎగ్జామ్ పెట్టడం మనందరూ కూడా జాబ్ కొట్టాలనే. సో దాన్ని మనందరం కూడా నెరవేర్చాలి. All the best everyone, with me also. Thank you sir.
నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రాకముందు నేను హైదరాబాద్లో కూడా నేను కొంచెం అన్ని ఇన్స్టిట్యూట్స్ సర్వే చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ మా బ్రదర్ ఎస్ఐ కోచింగ్ తీసుకుంటా ఉన్నాడు. సో వాడిని ప్లాన్ చేస్తాను, ఇచ్చే నోట్స్ కానీ, క్లాస్ నోట్స్ కానీ, ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విధానం కానీ, సిలబస్ డీల్ చేసే విధానం కానీ చాలా బాగుంటుంది అన్న, జాయిన్ అవ్వని చెప్పానంటే ఇంత మంచి కోచింగ్ దొరుకుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. డైలీ టెస్టులు కానీ, వీక్లీ టెస్టెస్ కానీ, ఆ పేపర్ రెడీ చేసే విధానం కానీ, that means pattern కానీ చాలా ఎక్స్ట్రాడినరీ. ఏ ఇన్స్టిట్యూట్ కూడా వాళ్ళు జస్ట్ క్లాసెస్ కండక్ట్ చేయడం, నోట్స్ ఇచ్చేది ఏమి ఉండదు, చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఇక్కడికి వచ్చి జాయిన్ అయినందుకు చాలా హ్యాపీగా జాబ్ వస్తుందని ఒక కాన్ఫిడెన్స్, నేను కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఇక్కడికి వచ్చిన తర్వాత group 2 ప్రిపరేషన్కి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. సో గ్యారంటీగా జాబ్ వస్తుందని నమ్మకం.
మైసెల్ఫ్ అనుష. ఏ కోచింగ్కి వెళ్ళినా సార్స్ అనేది ఫస్ట్ ఏం చెప్తారంటే, మేము వచ్చామా, మా పని మేము చూసుకున్నామా, వెళ్ళిపోయామా, అంతే తప్ప ఏ స్టూడెంట్ మీద ఫోకస్ చేయరు. విన్నారా లేదా అసలు వాళ్ళు పట్టించుకోరు కూడా. మొత్తం వాళ్ళ పని కూర్చోపెట్టేసి వాళ్ళ పని వచ్చామా, టైమింగ్ లో చెప్పుకున్నామా, మా పని మేము చూసుకున్నామా, వెళ్ళిపోయామా. ఏ సార్ అయినా సరే, ఏ ఫ్యాకల్టీ అయినా సరే అలాగే ఉంటారు. ఎక్కడో ఒకరిద్దరు స్టూడెంట్స్ బాగుపడాలి అని చెప్పి మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ నేను ఇక్కడ గమనించింది ఏంటంటే ఎవ్రీ ఫ్యాకల్టీ, ప్రతి సబ్జెక్ట్ సార్ కూడా వచ్చి వాళ్ళ టైం వేస్ట్ అయిపోతుంది, పిల్లల టైం వేస్ట్ అయిపోతుంది అని ఆలోచించకుండా వాళ్ళకి ఇచ్చిన టైంలోనే ఒక 5 మినిట్స్ అవని 10 మినిట్స్ అవని పిల్లల్ని మోటివేట్ చేస్తూ, ఎవరైతే కొద్దిగా డల్ గా ఉంటారో వాళ్ళని యాక్టివ్ చేస్తూ మెయిన్ మెయిన్ పిల్లల మీద చాలా దృష్టి పెట్టి పిల్లల్ని ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. నాకు అదొకటి నచ్చింది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఏ కోచింగ్ సెంటర్స్ అయినా సరే నోట్స్ ఇవ్వడానికి ప్రిఫర్ చేయరు. మీరు రన్నింగ్ నోట్స్ రాసుకోండి, మా పని చెప్పడం వరకే, టైం వేస్ట్ అని ఆలోచిస్తారు నోట్స్ ఇవ్వడం అనేది. కానీ ఇక్కడ ఒక నోట్స్ ఇస్తున్నారు అంటే ఎంతో నమ్మకంతో మనమైనా ఇక్కడ నోట్స్ అనేది చెప్తున్నారు. యాక్చువల్ గా ఎక్కడ నోట్స్ అనేది ఇవ్వరు, జస్ట్ లెసన్ చెప్పారా వెళ్ళిపోయామా అంతే. కానీ ఇక్కడ నాకు మెయిన్ ఫస్ట్ నచ్చింది ఏంటంటే మోటివేట్ చేయడం, నెక్స్ట్ నోట్స్ ఇవ్వడం. అదే విధంగా ఏ ఇన్స్టిట్యూట్ లో సరే డైలీ టెస్టులు పెట్టరు ఏ కోచింగ్ సెంటర్స్ లో అయినా, కానీ ఇక్కడ డైలీ టెస్టులు పెడుతున్నారు. ఆ టెస్ట్ లో ఏమైనా డౌట్లు ఉన్నా నెక్స్ట్ డే దానికి ఒక క్లారిటీ ఇస్తున్నారు ఏ పిల్లలు అడిగినా సరే. అది నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే పంక్చువాలిటీ, టైం పంక్చువాలిటీ అనేది ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడైనా సార్స్ ఏంటంటే హాలిడే వస్తే బాగుండు, స్టూడెంట్స్ కి ఇద్దాం, మేము స్పెండ్ చేద్దాం అని ఉంటది. కానీ ఇక్కడ మన స్టూడెంట్స్ అడిగినా సరే ఫ్యాకల్టీ హాలిడేస్ ఇవ్వడానికి స్టూడెంట్స్ వదలడానికి ఇష్టపడట్లేదు. అంటే మనకు బెస్ట్ ఇన్స్టిట్యూట్ ఎంచుకున్నాము, మనకు బెస్ట్ ఫ్యాకల్టీ దొరికారు, దానికి తగ్గ సార్థకత మనం సాధించాలి. 500 పోస్టులు ఉంటే ఎందుకు, 1000 పోస్టులు ఉంటే ఎందుకు, మనకు కావాల్సింది ఒకటే పోస్ట్, దానికోసం మనం కష్టపడాలి. 500 1000 అనేది మనకు అనవసరం, నీకు కావాల్సింది ఒకటే పోస్ట్, దానికోసం కష్టపడు. రావడం రాకపోవడం తర్వాత దానికి అన్నీ ఉంటాయి. లక్ కావాలి, నువ్వు కష్టపడాలి. ఆ ఎగ్జామ్ సెంటర్ లో నువ్వు అటెంప్ట్ చేసే విధానం బట్టి ఉంటది. నువ్వు ఎంత చదివావు అన్నది కాదు కావాల్సింది, నువ్వు ఎంత అటెంప్ట్ చేసావు, నీకు ఎంత గుర్తుంది, ఆ ఎగ్జామ్ సెంటర్ లో నీకు ఎంత వరకు నువ్వు అటెంప్ట్ చేయగలవు అన్నదే నీకు మెయిన్. కాబట్టి నీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత ఉంది, నీ రిజర్వేషన్ ఏంటి, నువ్వు ఎంత, అవన్నీ పట్టించుకోకండి. నీకు కావాల్సింది ఒక్కటే పోస్ట్, ఆ ఒక్క పోస్ట్ కోసం నువ్వు కష్టపడు. నువ్వు కష్టపడ్డావంటే విజయం నీ వెనక ఖచ్చితంగా వస్తుంది. విజయానికై నువ్వు పోరాడంతే. క్లాసెస్ చాలా బాగా జరిగాయి, స్టాఫ్ కూడా మనకి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ ఇప్పుడు మనలో ఇంతమందిలో కొంతమందికైనా జాబ్స్ వస్తే దానికి ఒక సార్థకత ఉంటది, వాళ్ళ పడ్డ కష్టానికి ఒక ప్రతిఫలం దక్కుతుంది, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన వంతు కృషి మనం చేద్దాం. Thank you.
నా పేరు కార్య జగదీష్. ఫస్ట్ టైం ఇన్స్టిట్యూట్కి రావడం కొత్త. నేను అసలు ఫస్ట్ వచ్చినప్పుడు ఏం తెలిసేది కాదు నాకు. అలాగా జాబ్ వస్తుందో రాదో నమ్మకం లేదు. కానీ ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత జాబ్ వస్తుందనే నమ్మకం ఫుల్గా ఉంది. అలాగే ఫ్యాకల్టీస్ కూడా ప్రతి విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు మోటివేషన్ చెప్పడం, డైలీ టెస్టులు పెట్టడం చాలా నచ్చింది నాకు. అలా స్టాఫ్ కూడా అందరూ శ్యామ్ సార్ కూడా బాగా మోటివేట్ చేసి అందరికి బాగా బాగా చెప్తున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు జీవన్. నేను గ్రూప్ 2కి రావడం ఇదే ఫస్ట్ టైం. బట్ ఈ ఇన్స్టిట్యూట్లో నేను గమనించిన విషయాలు ఏంటంటే, నేను ఏ ఇన్స్టిట్యూట్ చూడలేని కొన్ని 4 విషయాలు నేను గమనించాను. ఇక్కడ పంక్చువాలిటీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. టైమింగ్ అనేది ప్రతి స్టూడెంట్కి ఫస్ట్ నుంచే ఒక ఆర్డర్లో ఉంటే తన ఎదుగుదలకు అవసరమైన ప్రతి మార్గాన్ని ముందు నుంచే నిర్దేశించుకోవచ్చు అనే ఒక ప్రణాళికతో సార్ పెట్టిన ఈ టైమింగ్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది. రెండో విషయానికి వచ్చేసరికి క్లాసెస్. నేను క్లాసెస్లో చాలా వరకు చెప్పడం స్టూడెంట్కి అర్థమైందా లేదా అనేది ఏ లెక్చరర్ అవగాహనతో స్టూడెంట్ మీద దృష్టి పెట్టి చెప్పడం నేను చూడలేదు. ఇక్కడ ప్రతి స్టూడెంట్ వింటున్నాడా లేదా, ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఒక ర్యాంకర్ గానే ట్రీట్ చేసే ఇన్స్టిట్యూట్ ఇది. ప్రతి ఒక్కరికి జాబ్ రావాలనే తాపత్రయంతో సార్ ప్రతి ఒక్కరి మీద దృష్టి పెట్టి చెప్పడం నేను గమనించాను. ఇక రెండవది మోటివేషన్. క్లాసెస్ చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఏ స్టూడెంట్ అయినా వినడం వరకే కాన్సన్ట్రేట్ చేస్తాడు. బట్ ఇక్కడ ఏంటంటే నువ్వు జాబ్ కొట్టగలవు అనే ఒక మంచి మోటివేషన్, నీకు ఒక సత్తా ఉంది అనే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక మోటివేషన్ ని ప్రతిసారి కూడా వచ్చిన ప్రతిసారి కూడా స్టూడెంట్ మీద దృష్టి పెట్టి చెప్పడం నేను గమనించాను. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఎగ్జామ్స్. నేను రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా ఇలా మార్నింగ్ ఈవినింగ్ పూట ప్రతిసారి డైలీ టెస్ట్ పెట్టడం కానీ, అలాగే వీక్లీ టెస్టులు పెట్టడం కానీ, సండే పూట ప్రత్యేకంగా ఎగ్జామ్స్ వాళ్ళ కోసం టైం కేటాయించడం కానీ నేను చూడలేదు. ఇలా పెట్టడం కారణంగా మాకు ఎస్పెషల్గా నేను స్టూడెంట్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక ఎగ్జామ్ ఫియర్ అనేది మాకు చాలా వరకు పోయింది. సో ఎగ్జామ్ రేపు సడన్ గా పెట్టే టైంకి అయినా సరే మేము అటెండ్ చేయగలము అనే విధమైన ఒక నాలెడ్జ్ మా అందరికీ ఈ ఇన్స్టిట్యూట్ మాకు కలగజేసింది. అందునిమిత్తమై ఈ ఇన్స్టిట్యూట్ కి సార్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much sir.
చూశారు కదా మా విద్యార్థుల యొక్క స్పందన. సో ఇది మనకు బ్యాచ్ ఎండింగ్ బ్యాచ్. సో కాబట్టి ఈ రాబోయే నోటిఫికేషన్ బేస్ చేసుకొని మీరు కూడా ఉద్యోగం సాధించాలనే ఉద్దేశంతో సో ఈ గ్రూప్ 2 సెకండ్ బ్యాచ్కి మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you all of you.